చూస్తున్నా దాన్ని బోట్లో ఏమవుతుంది? ఊరికే ఒక నిమిషం అట్లా టెస్ట్ చేయకపోతే ఏమవుతుంది?
ఏమి టెస్ట్ చేయలేదు. ప్లీజ్ సార్.
అడగండి.
సార్
పోయి రానివ్వండి సార్.
ఎస్డిఆర్ఎఫ్
ఉందమ్మా, మీకు తెలియదు సార్.
ఏంటంటే ఇప్పుడు మీరు ఒక నిమిషం వేయించినా టైం ఉందా? ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదబ్బా సార్.
ఎస్డిఆర్ చెక్కింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ పువ్వులా 2 times
No, it's okay. You ask him to come. Launch it.
అది.
అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం.
ఓకే. పబ్లిక్ నాకు
ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్లు వచ్చాయి, నీళ్ళే పడవ నీళ్ళే సంతోషం సార్ మాకు.
ప్రయాణం అంటే చాలా ఆనందంగా ఉంది సార్. అవును సార్,
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎండిపోయింది సార్. ఇంత నీళ్ళు చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఎందరో రాజులు ప్రయత్నం చేస్తారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడినారో
25 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా
అవును సార్, 20
25 ఏళ్ళ తర్వాత పరమసముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చినారు నీళ్లు.
నీళ్ళు
చెరువుకు వచ్చింది.
ఒక చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు.
దేవుడు దేవుడు మనకి
శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి, మా ఎంతో పని సార్ ఇది.
సార్ ఇక్కడ నుంచి లాస్ట్కి వెళ్దాం సార్.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు.
ఓకే సార్.
తిరుగుతా ఉంది సార్.
లేదు.
జై బాబు. జై బాబు.